హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. ఈరోజు విషయం ఏంటంటే మన మిరప చేను గురించి ఒకసారి తెలుసుకుందాము. అంటే ఆ మిరప చేలల్లో కాస్త ఇట్లా ఆకు ముడతబడి వస్తుంది. అయితే మన బ్రదరు సుభాన్ గారు ఉన్నారు. ఆ సుభాన్ గారితో మనము ఎలా ఏం సంగతి, ఎట్లా వాడుతున్నారు, ఏం సంగతి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుభాన్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు మనకు మిరప చేను వేసినాం కదా, ఈ మిరప చేను వేసిన సమయంలో ఇట్లా ఈ బొబ్బురు ఎందుకు వస్తుంటుంది మనకి?
ఇది తెల్లదోమ వల్ల వస్తుంది. తెల్లదోమ వల్ల వస్తుంటుంది.
తెల్లదోమ వస్తుంటుందా? అయితే ఇప్పుడు ఆ అన్ని చేలకి ఇలానే వస్తుందా, లేకపోతే ఒక్కొక్క చేనుకు ఒక్కొక్క తీరు వస్తుంటుందా?
అన్ని చేలకు ఉంటుందండి.
అన్ని చేలకు ఉంటుందా? అంటే మన దీనికి ఏది వాడితే బాగుంటుంది?
ఇంకా రకరకాలుగా మార్చి కొట్టాలండి.
ఓకే.
మేము దేవరకొండ ధనలక్ష్మి షాప్లో చేస్తాం మందులు.
ఓకే. ఆహా.
ఆ సార్ మాకు మంచిగానే మంచి మందులు ఇస్తారు.
ఓకే.
వాళ్ళు చెప్పినట్టునే కొడుతున్నాం, బాగానే ఉంటుందండి.
ఓకే. అంటే ఇప్పుడు మీకు షాప్ వారిని మీరు సంప్రదిస్తారా, లేకపోతే మీ మీ నుంచి మీరు
మేము సొంతంగా కూడా కొన్ని తెచ్చి కొట్టుకుంటాం. మాకు తెలియని
ఇప్పుడు ఈ ముడతకు ఒకసారి వస్తుంది, ఇది కొట్టిన మందు తెచ్చి కొట్టిన సమయంలో అంటే దానిలో పేర్లు ఏమేం వాడతారు? అంటే ఈ ముడత వస్తుంది కదా, దీనికి వచ్చిన ఏమేం వాడతారు మనం?
స్టార్టింగ్లో పిప్రోనిల్ కొట్టినామండి.
పిప్రోనిల్స్. ఓకే.
తర్వాత ఒబ్రాన్ సులేమాన్ కొట్టినాం.
ఒబ్రమన్ సులామన్. ఓకే.
తర్వాత అబాసిన్ జంప్ కొట్టినాం.
అబాస్ జంప్ కొట్టరు. ఓకే.
తర్వాత 999 కొట్టినాం.
999 అంటే అబాస్ కంటే 999 బాగా పనిచేస్తుందా?
అది కూడా మంచిగా పనిచేస్తుందండి.
ఓకే. ఆహా. 999 తర్వాతకి
తర్వాత మళ్ళీ జంపే కొట్టినామండి.
మళ్ళీ జంప్. Okay, right. ఆహా.
ఇట్లా రకరకాలుగా మార్చి మార్చి కొట్టుకోవాలి, ఒకటి తర్వాత ఒకటి.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మొక్క చిన్నగా ఉన్నప్పటికెళ్ళి మొదలు పెట్టుకుంటే పెద్దగా అవుతున్న కొద్దీ రకరకాల మాడతారు.
రకరకాలుగా కొట్టుకోవాలి.
అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మన మొక్క చిన్నగా ఉన్న సమయంలో నుండి మనము ఈ పెద్ద అవుతున్న కొద్దీ ఏంటంటే ఇలా ఎందుకు వస్తుంది అంటే, పురుగు ఎందుకు వస్తుంది అంటే పక్కలో మనకు వేరే ఏదైనా ఫైరు అంటే మామూలుగా వేరేది పత్తి కానీ లేకపోతే వరి కానీ వేరే రకరకాల పంటలు అనేది మనకు మిరప చేనుకు అనుసంధానం అంటే దగ్గరలో ఉన్న సమయం కూడా అంటే అందులో ఉన్న పురుగులు అవన్నీ ఏం చేస్తాయంటే మన మిరప చేనుకు వస్తుంటాయి. ఆ మిరపకు వచ్చిన సమయంలో ఏమవుతుందంటే ఆ పురుగు వచ్చేసి మన మిరప చేను మీద ఎప్పుడైతే పడుతుందో దానికి ఒక వ్యాధిలాగా క్రియేట్ అయ్యేసి రకరకాల సమస్యలకు దారితీసే సమస్యలు ఉంటాయి. అలాంటి సమయంలో మనకు మిరప చేను దగ్గర మనకు వేరే పంట వరి కానీ లేదా పత్తి కానీ లేకపోతే వేరే ఇంకొక ఇతర పంటలు ఏవైనా ఉన్న సమయంలో ఏంటంటే దాని పక్కలోకి వెళ్ళి వేరేది మన జొన్న కానీ సజ్జ కానీ లేకపోతే మామూలుగా వేరేది ఏదన్నా చిన్న చిన్న ఫైర్స్ చుట్టుముట్టు బంతి కానీ అలా వేసినప్పుడు ఏమైందంటే ఆ పురుగు డైరెక్ట్ వచ్చేసి మన దాని మీద పడకుండా ఇప్పుడు ఏం చేస్తుంది అంటే మనం ఏదైతే మా పక్కల కంటి ఫైర్స్ ఏదైతే చేసి ఉంటామో జొన్న కానీ సజ్జ కానీ బంతి కానీ రకరకాల మన పంటలకు వేసుకుంటాం కాబట్టి ఆ పంట అవసరం వచ్చినా అవసరం రాకున్నా అది అలా వేసినప్పుడు ఏమైందంటే ఆ పక్క సేల ఉన్న పురుగులు మొత్తం వచ్చేసి మనకు డైరెక్టు మన సేల పడకుండా పక్క ఏదైతే ఉంటుందో దాని మీదకి తింటది.
బంతి పడకుండా. అవును.
అది తినడం వల్ల ఏమైందంటే ఆడికి తిని ఆ పురుగు ఆడికి అంతమైపోతుంది కాబట్టి మన చేలకు రాదు. అప్పటి వరకు మనకు తెలుస్తుంది. తెలిసిన సమయంలో ఏంటంటే ఏదైనా ఒక మెడిసిన్ తీసుకొచ్చి మందు తీసుకొచ్చి మనం పిచికారి చేస్తాం కాబట్టి ఆ పిచికారి సమయంలో ఏమవుతుంది అంటే ఈ పురుగు పక్కన ఉన్న పురుగు తగిలినప్పుడు చనిపోయే అవకాశాలు ఉంటాయి. అయితే మనము ఎప్పుడైనా సరే ఇలా పక్కదానికి మన ఒక పంట మన మిరప వేసిన సమయంలో దాని పక్కలంగా ఒక పంట వేసుకుంటే ఆ వైరస్ అనేది దీనికి చాలా వరకు అంటకుంటుంటుంది అని చెప్పేసి సుభాన్ గారు చెప్పడం జరుగుతున్నది. అంటే వాళ్ళు చెప్పినారు, దాని ప్రకారం మనం చేస్తున్నాము. అయితే ఎప్పుడైనా ప్రతి రైతు ఎవరు అయినా సరే ఎక్కడైనా సరే మిరప వాడుతున్నామనంటే కంపల్సరీ ఒక వే అంటే పక్కలకి వెళ్ళి
పక్కన నాలుగు మూలలు కూడా వేసుకోవాలి.
నాలుగు మూలలు ఎన్నెన్ని సార్లు వేసుకోవచ్చు?
2 సార్లు నుంచి 3 సార్లు.
2 సార్లు నుంచి 3 సార్లు వరకు వేసేసుకుంటే ఏమైందంటే పక్కది ఇందులోకి రాదు రాదు ఇక.
ఇందులోకి రాదు, రాదు.
అంటే అడ్డు మన ఒక అడ్డు కట్టేసినట్టు అన్నట్టు, మన గోడ కట్టినట్టు.
అటు కట్టినట్టు, గోడ కట్టినట్టు.
అంటే ఇక మన నీళ్ళు గిట్ట వస్తున్న సమయంలో కట్ట వేసుకుంటే ఎలా ఆగిపోతుందో మనకు ఆ 2 సార్లు వేసుకున్న సమయంలో ఏంటంటే ఆ పురుగు వచ్చి అక్కడ ఆగిపోద్ది అన్నట్టు.
అవును. ఆగిపోద్ది,
మనకి ఇక్కడ నీళ్ళు ఆగిపోతున్నట్టు అక్కడ పురుగు కూడా ఆగిపోద్ది అన్నట్టు.
పురుగు ఆగిపోద్ది. అవును
ఆగినప్పుడు ఏమైందంటే అప్పుడు రైతుకు అనేది కాస్త ఎక్కువ గిట్టుబాటు వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నట్టు.
అవును అవును అవును
అలా వేసుకున్న సమయంలో ఏంటంటే గిట్టుబాటు రాదు, రైతు నష్టపోయే అవకాశాలు చాలా వరకు ఉంటాయి.
అవును, చాలా ఉంటాయి.
అంతవరకేనా?
అవునండి.
అయితే ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరేను ప్రతి వారికి ఏంటంటే మా సలహాల మేరకైతే మేమైతే చెప్పడం జరుగుతున్నది. ఇప్పటి నుంచి మేము ఒక చిన్న చిన్న అంటే మామూలుగా రైతుకు దానికి సమక్షంలో ఏంటంటే ఒక చిన్న చిన్న వీడియోస్ అనేది కూడా మనము అప్లోడ్ చేద్దామని చెప్పేసి నాకు గడియ గౌరారం నుంచి ఉంటాడు సుభాన్ అని చెప్పేసి. అయితే AGRO WATER DETECTOR అని చెప్పేసి ఓన్లీ బోర్వెల్ పాయింట్స్ కోసమే యూజ్ చేద్దామనే ఆలోచన కాకుండా రైతు ఎందుకంటే ఇది కూడా మా పాడి పంటలాగా ఉంటుంది కాబట్టి దీన్ని కూడా మనము అదే విధంగా. ఓకే ఫ్రెండ్స్, మన AGRO WATER DETECTOR ఛానల్ని పాడి పంట కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇట్లా మన బోర్వెల్ పాయింట్స్ కోసం యూజ్ చేసుకోవచ్చు.
పక్కకున్నది ఫోన్. ఏడ ఉన్నావు? ఏడ ఉన్నావు?
మీకు దీన్ని మన ఛానల్ని AGRO WATER DETECTORని subscribe చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
5 నిమిషాలు వస్తా. లేదు, మధ్యలో కోళ్ళ రోడ్.
మీకు ఏదైనా సమస్య ఉంటే కామెంట్ రూపంలో ఖచ్చితంగా మేము తెలియజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి.
లేదు లేదు.
Okay, thank you friend, bye.